Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చెయ్యాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Nihal enterprises దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number 192 city market, మనకి వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది. అలాగే షాప్ నెంబర్ 192 అండి. వీళ్ళ దగ్గర మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి, క్యాటలాగ్ శారీస్ ఉంటాయి, అలాగే పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, అలాగే డిజైనర్ శారీస్, పట్టు శారీస్ కలెక్షన్, చాలా కలెక్షన్ రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటుంది. షాప్ మొత్తం వీడియోలో అన్ని శారీస్ చూపించడానికి అవ్వదు కదండి, కొంత కలెక్షన్ అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే గుంటూరులో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఈ కలెక్షనే కాకుండా మీరు చూడని ఎన్నో కలెక్షన్ వీళ్ళ షాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. That Pakka wholesale shop అండి. మీకు ప్రైస్ వైజ్ కూడా సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఉంది. కాబట్టి కంపల్సరీగా పర్సనల్గా షాప్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే డిఫరెంట్ కలెక్షన్ కావాలి, ఆఫీస్ వేర్గా కానీ, మామూలుగా చిన్న చిన్న అకేషన్స్కి కానీ, పెట్టుబడులకు కానీ, ఈవెన్ మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారనుకోండి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ రీజనబుల్ ప్రైస్లలో శారీస్ కావాలి అని అడుగుతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ షాప్ గుంటూరులో బెస్ట్ షాప్ అని చెప్పాలి. ఎందుకంటే కలెక్షన్ అంత బాగుంటుంది. దట్టు మీకు ఒక ఐటెంలో 2000 చీరలు కావాలి, 3000 చీరలు కావాలి, పెట్టుబడి చీరలు అన్నా వీళ్ళ దగ్గర అయితే రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉంటాయి. అలాగే ప్రతిసారి మంచి ఆఫర్ వీడియోతో అయితే మేము ముందుకు వస్తున్నాము. ఈరోజు కూడా స్పెషల్ ఆఫర్ వీడియో అయితే మేము ముందుకైతే వస్తున్నాము. శారీ స్టార్టింగ్ వచ్చేసి 159 నుండి స్టార్టింగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం.
ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Nihal enterprises దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. షాప్ నెంబర్ 192 సిటీ మార్కెట్లో ఉంటుంది. అలాగే ఈ రోజు కలెక్షన్ శారీస్ కలెక్షన్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 159 నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇలా బండిల్స్ కావాలంటే బండిల్స్ తీసుకోవచ్చు, లేదు అంటే మీరు వీటిలో సెలెక్ట్ చేసుకుంటా అంటే అలా అయినా చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 159 రూపీస్ అయితే పడుతుంది విత్ బ్లౌజు. ఇవన్నీ మనకి కవర్లలో ఓపెన్ చేయాలంటే అంత వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి అన్నీ ఇలానే చూపించేస్తున్నాము. మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవేంటంటే రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, పెట్టుబడులకి బాగుంటాయి. ప్రజెంట్ అంతా ప్రతిష్టలు ఇవన్నీ జరుగుతున్నాయి కదండి, అలా పెట్టుబడులకి ఎస్పెషల్లీ చాలా బాగుంటాయి. ఓకే, మనకి అన్నీ సీక్వెన్సీ టైప్ వచ్చాయి, జార్జెట్ వచ్చాయి, లేజర్ వచ్చాయి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్యాటర్న్స్. అలాగే షిఫాన్ వచ్చింది, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వచ్చిందండి. క్లాత్ కూడా మెత్తగా ఉంది, మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, only 159 rupees shipping extra.
చూస్తున్నా కదా, శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం క్లియర్గా. మనకి మెటీరియల్ ఏంటంటే లేజర్లో వచ్చాయండి. డిజైన్స్ అన్నీ ఏ డిజైన్కి ఆ డిజైనే బాగున్నాయి. శారీస్ కూడా మినిమం 2000 ఉన్నాయండి. క్లియర్గా చెప్పాలంటే 2000 చీరలు ఉన్నాయి. మీకు ఎన్ని కావాలి, హోల్సేల్గా ఎన్ని కావాలి అంటే అన్నీ తీసుకోవచ్చు. కానీ ప్రైస్ మాత్రం తగ్గదు. మీరు 100 చీరలు తీసుకున్నా 159 రూపాయలే సింగిల్ శారీ కాస్ట్. అలాగే రెండు తీసుకున్నా 159 రూపాయలే. అది మాత్రం ప్రైస్ వైజ్ మాత్రం అస్సలు చేంజ్ అనేది ఉండదు. కావాలి అని అనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ఇది పక్కా హోల్సేల్ షాపు, బట్ రీటైల్కి కూడా మీకు ఇదే ప్రైస్ ఇస్తున్నారు కాబట్టి మీరు హ్యాపీగా ఆఫర్ అనేది యూజ్ చేసుకోండి. ప్రైస్ వైజ్ అసలు very very reasonable.
Last time కూడా బాక్సెస్ అందరూ అయిపోయిన తర్వాత ఫోన్లు చేస్తున్నారు. మ్యాక్సిమం అంతా ఫాస్ట్గానే ఉండండి అని చెప్పి
ఓకే, లాస్ట్ టైం కూడా అంతా స్టాక్ అయిపోయిన తర్వాత కాల్స్ చేస్తున్నారు. అప్పటికి ఆల్మోస్ట్ స్టాక్ అయిపోతుంది. అన్ని రోజులు స్టాక్ అయితే ఉండదండి. ఎందుకంటే హోల్సేల్ షాప్ కదా, డైరెక్ట్ షాప్ విజిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది సేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చారంటే రీటైల్ వాళ్ళకి అసలు ఒక శారీ కూడా ఉండదు. అందుకే ఇన్నిసార్లు క్లియర్గా చెప్తున్నాను. వీడియో పెట్టంగానే మీకు నచ్చినాయి అనుకోండి, వెంటనే బై చేసేసుకోండి. వాళ్ళ నెంబర్ ఉంటుంది. అట్లీస్ట్ వాళ్ళు మీకు కాంటాక్ట్లోకి రాకపోతే నాకైనా మెసేజ్ చేస్తే నేను మీ నెంబర్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను. కాబట్టి కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 159 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అసలు చూడండి, ఏ డిజైన్ కా డిజైన్ ఆల్ ఓవర్ ఉన్నాయి, మీకు ఫ్లోరల్ ఉన్నాయి అండ్ బోర్డర్ స్టైల్ ఉన్నాయి. ఈవెన్ ఏంటంటే మీరు లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేయించుకోవడానికి కూడా బాగుంటాయి. క్లాత్ అయితే చాలా మెత్తగా వచ్చింది, గుచ్చుకోవడం కానీ రఫ్గా ఉండడం కానీ ఏముండదు. With blouse sari length 630 cutting అయితే ఉంటుంది పక్కాగా. ఓకేనా? ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
అందరు క్యాటలాగ్ మేడమే అంటున్నారు.
నెక్స్ట్ వన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి క్యాట్లాగ్ బాక్స్ ఐటమ్ అండి. క్లియర్గా చెప్పాలంటే ఫుల్ ఆఫ్ డిజైనర్ శారీస్ అని చెప్పాలి. ఆల్రెడీ మనం కట్ శారీస్లో చాలా కలెక్షన్స్ సేల్ చేసాము. బట్ మీకైతే ఇప్పుడు కంప్లీట్ హోల్సేల్ ప్రైస్కి అయితే శారీస్ రెడీగా ఉన్నాయి. మంచి కలర్స్ ఉన్నాయి. Purple colour, green colour and Ratnavali blue and black, bottle green and Ratnavali green, 6 colours ఉన్నాయి కదా టోటల్లీ. అలాగే బ్లౌజులు కూడా చూపిస్తాను. ఫుల్ ఆఫ్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు. హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా వస్తుంది. ఇది ఈ శారీదండి బ్లౌజు. ఈ బ్లౌజ్ పెట్టి కూడా చూపిస్తాను. ఒకసారి ఓపెన్ చేద్దాము చూడండి, మెటీరియల్ ఎలా ఉంటుందో ఒకసారి చూసుకోండి. వైన్ కలర్ విత్ టౌజల్స్తో అయితే వచ్చేసింది. శారీస్ అయితే మోస్ట్ ట్రెండింగ్ అని చెప్పాలి. లేజర్ కదండి మెటీరియల్, లేజర్ వస్తుంది.
అవునండి, లేజర్ అండి.
లేజర్ పైన మనకి పాదరసం ప్రింట్స్ అంటాం కదండి, ఆ ప్రింట్స్ ఫుల్ శారీస్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మీ అందరికీ క్యాటలాగ్ శారీస్ జనరల్గా 499, 449 అలా ఉంటాయి. బట్ మీకైతే ఈ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి 399 only, shipping extra. And blouse కూడా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఒకసారి బ్లౌజ్ అంతా ఓపెన్ చేసి చూపిస్తాను. నెట్ పైన మనకి సీక్వెన్సీ వర్క్ అండి.
బాగుంది. చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, అలా సీక్వెన్సీ వర్క్ అయితే వచ్చింది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి నేరేడు కలర్ కదండి. నెక్స్ట్ వన్ మెరూన్ అండి, రెడ్లోనే మెరూన్ షేడ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి స్కై బ్లూ చెప్పిన Ratnavali and bottle green, black, Rama green, 6 colours అనమాట.
Ratnavali Rama green.
ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి 399.
Bag to bag అని
Bag to bag తీసుకుంటే కంపల్సరీగా హోల్సేల్ రేట్ వస్తుంది.
హోల్సేల్ రేట్ వచ్చేసి.
హోల్సేల్ రేట్ అంటే కొంచెం తగ్గుతుంది మీకు. బ్యాగ్ టు బ్యాగ్ కొన్నారంటే హోల్సేల్ రేట్ వస్తుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే చెప్తారు. మీకు క్లియర్గా చెప్పాలంటే హోల్సేల్ రేట్కే రీటైల్ కూడా ఇస్తున్నారు. 399. అసలు మన వీడియోలో ఈ ఐటెం ఎప్పుడూ రాలేదు ఫుల్ శారీస్లో. కట్ శారీస్లో వచ్చింది, బట్ డిఫరెన్స్ ఉంటుంది, అది కూడా మెన్షన్ చేస్తున్నాను. ఫుల్ శారీస్లో అయితే మీకు ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. 399 shipping extra. Next one చూస్తున్నా కదా, ఇదైతే లైట్ వెయిట్ బ్రాసో శారీస్ అండి. ఇవి కూడా మనకి కంప్లీట్ క్యాట్లాగ్ శారీస్ అనమాట. శారీ వేర్ చేస్తే కూడా ఎలా ఉంటుంది అనేది నేను క్యాట్లాగ్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మొత్తం కూడా వెయిట్ అసలు చాలా తక్కువ ఉంది మనకి. దట్టు బ్రాసోలో వచ్చింది. ప్రైస్ వైజ్ అయితే ఫుల్ కాంపిటీషన్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 299 only, shipping extra, COD option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. కంప్లీట్ హోల్సేల్ వీడియో ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రైజెస్ ఇస్తున్నాము. మరలా బార్గెనింగ్ చేయొద్దు, అలాగే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అది ఇదని మాత్రం బార్గెనింగ్ అయితే చేయొద్దండి. ఎందుకంటే ఈ ప్రైజ్లు ఇచ్చి కూడా ఇంకా లెస్ చేయాలంటే ఇంకేం ఉండదు. ఎందుకంటే మార్కెట్లో మీరు ఈ ఐటెం తీసుకెళ్ళి వేరే చోట చూసుకోండి, ఈ ప్రైస్కి వస్తే వాళ్ళు అసలు ఫ్రీగా శారీ కూడా మీకు ఇచ్చేస్తారు, అట్లా తీసేసుకోవచ్చు మీరు. ఎందుకంటే ఈ ప్రైస్లో మార్కెట్లో అసలు వీడియోసే రాలేదు, అలాగే ఎవరు సేల్ కూడా చేయలేదు. ఈ ఐటెం అంతా బాగుంటుంది. నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ విత్ బ్లౌజ్ అండి, 630 కటింగ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, పెట్టుబడులకు కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. Price wise very very reasonable. Pink కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. అబ్బా పళ్ళు కూడా చాలా బాగుందండి. సారీ ఓపెన్ చేస్తే మంచి అవుట్ఫిట్ అయితే ఉంది. That price wise very very reasonable అండి. 299 only, shipping extra, COD option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, జీపే. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి. మీరు సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. That light weight ఉంటుంది కాబట్టి మీరు అకేషనల్గా వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సెట్ టు సెట్ వైజ్ తీసుకుంటే ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. అది ఎంత ఏంటి అనేది మీరు డైరెక్ట్గా వాళ్ళని కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కలర్స్ చూసారు కదా, రత్నావళి గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అండ్ రెడ్కి గ్రీన్ అండి, రాయల్ బ్లూకి పింక్, రెడ్కి గ్రీన్.
అండ్ ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కదా, ప్యారెట్ గ్రీన్.
అవునమ్మా, ప్యారెట్ గ్రీన్,
ప్యారెట్ గ్రీన్కి రాయల్ బ్లూ, నావీ బ్లూకి రెడ్ కలర్ అండి. అండ్ ఎల్లోకి బ్లూ, రాణి పింక్కి నావీ బ్లూ, అదే రాయల్ బ్లూ.
రాణికి బ్లూ.
సారీ ఓపెన్ చేసి చూపించాం కదా ఆ సారీ. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఇంకో ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా కంప్లీట్ డిజైనర్ వే శారీస్ అని చెప్పాలండి. మనకి దట్టు పాదరసం ప్రింట్స్, అలాగే ఫుల్ శారీస్ విత్ బ్లౌజ్ అండి. కలర్స్ కూడా చూసుకోండి, pale yellow and baby pink and grey colour, sky blue, parrot green and peach colour. Colours అన్నీ మంచి ట్రెండీ కలర్స్ ఉన్నాయి. అలాగే శారీ ఒకటి ఓపెన్ చేద్దాము, ఒకసారి చూసేయండి. పళ్ళు ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది. అంతా ఆల్ ఓవర్ డిజైనే రన్నింగ్ అవుతుంది. కింద వచ్చేసి స్మాల్ ఆర్కా బార్డర్ టైప్లో గ్రే కలర్ లేస్ అయితే ఇచ్చేసారు. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. 449 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా, COD option అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్ జీపే. అలాగే చూస్తున్నా కదా, శారీ ఓపెన్ చేస్తే చాలా చాలా బాగుంది. మనకి స్మాల్ లేస్ కూడా వచ్చింది. అండ్ ఇది కటుచింగ్ పార్ట్ అండి.
అవును, ఇది కట్టింగ్
కటుచింగ్ పార్ట్లో మీకు ఏంటంటే వర్క్ అనేది రాదు, లేస్ వర్క్ అనేది రాదు. మెటీరియల్ కూడా గుచ్చుకోవట్లేదు, సాఫ్ట్గానే ఉంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా బాగుంటుంది. అలాగే ప్రింట్ పోయిద్దేమో అని డౌట్స్ అసలు పెట్టుకోవద్దు, ఎందుకంటే ప్రింటింగ్ అసలు పోదండి. పాదరసం ప్రింట్ అనేది మీకు పోదండి. అలాగే బ్లౌజ్ ఒకటి చూపించేద్దాము. నెట్ వచ్చాయి కదా బ్లౌజ్లన్నీ, నెట్ పైన చికెన్ కర్రీ వర్క్ అయితే వస్తుంది.
నెట్వర్క్ అండి, చికెన్ వర్క్.
చిప్లీ వర్క్ టైప్లో అయితే వర్క్ వచ్చింది. అండ్ కట్ వర్క్ స్టైల్లో డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ఫుల్ ఆఫ్ ఈ బ్లౌజే పర్ మీటర్ 150 200 అలా ఉంటుంది. మీకు ఓవరాల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 449 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడైతే దీనిలో కలర్స్ చూసేద్దాం. ఓపెన్ పిక్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ ఇచ్చాం కదా. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి పేల్ ఎల్లో అండి. అలాగే baby pink, grey colour, sky blue and peach pink. ఇవి ఈ 5 కలర్స్ 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏదైనా నచ్చితే వెంటనే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.